Hi friends, good morning అందరికీ. ఈరోజు మార్నింగ్ అయితే డ్యూటీకి వచ్చేసాను నేను. మార్నింగ్ అయితే తొమ్మిదిన్నర లాగిన్ ఇచ్చారు. ఎనిమిదిన్నర లాగిన్ ఉండింది, అది క్యాన్సిల్ అయిపోయి తొమ్మిదిన్నర లాగిన్ వేసారనమాట. అక్కడే ఇంటి దగ్గర నుంచి ఏడు కిలోమీటర్ల నుండి పికప్ చేసుకొని వచ్చి ఆల్రెడీ లాగిన్ చేసేసాను. చేసేసి ఇంకొక కంపెనీ లాగిన్కి అయితే వెళ్తున్నాను. నిన్న కార్ ఇండక్షన్ అయితే re induction అయితే జరిగింది. అదే మొన్న పెయింట్కి వదిలాను కదా, పెయింట్ చేయించుకొని వచ్చేసి నిన్నైతే బండి ఇండ re induction చేయించాను. నిన్న సాయంత్రం అయితే చాలా లేట్ అయిపోయింది. re induction అంటే మూడు గంటల పైన అన్నారు, కానీ అదంతా కంప్లీట్ అయ్యేసరికి ఆరున్నర అట్లా అయిపోయింది. అదంతా కంప్లీట్ చేసుకొని సిఎన్జి హైడ్రో టెస్ట్ చేయించాను కదా, ఆ సర్టిఫికేట్ ఒకటి ఫోటో పంపించింటే క్లారిటీ లేదన్నారు వాట్సాప్లో. దాన్ని మళ్ళీ వేరే స్కాన్ చేయించి జిరాక్స్ సెంటర్లో పీడిఎఫ్ చేయించుకొని నాకు పంపించి మళ్ళీ తర్వాత వాళ్ళకి వాట్సాప్ చేశాను అనమాట పీడిఎఫ్. మళ్ళీ అదంతా అప్లోడ్ చేసేసి ఎన్సీ క్లియర్ చేసేసారనమాట. ఎన్సీ క్లియర్ చేసి ఈరోజు మార్నింగ్ అయితే డ్యూటీ ఇచ్చారు నాకు. అందులోనూ ఇప్పుడు చిన్న బండి రూట్ ఇచ్చారనమాట. ఎందుకంటే ఇంకా పండగలకంతా లీవ్లు వేసుకొని వెళ్ళినారు కదా, ఇంకా వచ్చినారో లేదో తెలియదు ఎంప్లాయీస్. మార్నింగ్ అయితే ఫోన్ చేసి ప పదకొండు గంటల లాగిన్ ఇచ్చారు. అది కూడా చిన్న బండి రూటే అనమాట. వీటి నుంచి ఒక ఆరు కిలోమీటర్లు అయితే ఉంది, వెళ్తున్నాను పికప్ పాయింట్కి. అది పెయింటింగ్ అయితే బాగా చేశారు, కొంచెం మ్యాచింగ్ అయితే బాగా జరిగింది. మ్యాచింగ్ కొత్త దేవది పాత దేవది అంత డిఫరెన్స్గా మనకు కనిపించలేదు. బాగా బాగా నీట్గా మ్యాచింగ్ చేయించారు. అదైతే పికప్ పాయింట్కి వెళ్ళి మీకు చూపిస్తాను. అక్కడ ఎక్కడైనా ఖాళీ ప్లేస్ చూసుకొని మీకు చూపిస్తాను. అది అది డంట్ అయితే మొత్తంగా తీసేసి బాగా నీట్గా క్లియర్ చేశారు డంట్. అది క్లియర్ చేసేసి దాని మీద రెండు మూడు కోటింగ్లు అయితే పెయింట్ చేశారనమాట. రెండు మూడు దగ్గర దగ్గర మూడు నాలుగు కోటింగ్లే చేశారులేండి పెయింటింగ్, రీకోటింగ్. నాలుగు కోట్లు పెయింటింగ్ చేసి తర్వాత రెండు కోటింగ్లు షైనర్ కొట్టారనమాట. బాగా నీట్గా అయితే వచ్చేసింది పెయింట్. నాకు డిఫరెన్స్ అయితే ఏం చాలా వరకు కనిపించలేదు. అది చూపిస్తాను మీకు కూడా. ఏమన్నా డిఫరెన్స్ ఉంటే కామెంట్ చేయండి, ఒకవేళ ఏమన్నా డిఫరెంట్ కనిపించిందంటే. లెఫ్ట్ సైడ్ డోర్ ఒకటి స్ప్రే పెయింట్ చేసుకున్నాను కదా లాస్ట్ టైం నేనే. ఆ స్ప్రే పెయింట్ కూడా డిఫరెంట్గా కనిపిస్తుంటే పెయింట్ చేసేటప్పుడు ఆ పెయింట్ అతనికి చెప్పాను, అది కూడా కొంచెం పెయింట్ చేసి అంటానని. అది కూడా కొంచెం చేయించాడు పెయింట్ అయితే. కవర్ అయితే అయింది కానీ కాకపోతే డంట్ అయినప్పుడు మెటల్ పేస్ట్ చేసినాడు కదా అతను. ఆ మెటల్ పేస్ట్ ఏమైందంటే సరిగ్గా లెవెల్ చేయలేదన్నమాట. అందుకని కొంచెం డంట్ లాగా కనిపిస్తుంది. అది కూడా చూపిస్తాను మీకు.
అక్కడ పికప్ పాయింట్కి అయితే ఇంకా రెండున్నర కిలోమీటర్ ఉంది. అక్కడ ఎక్కడన్నా ఆపుకొని అయితే నేను మీకు చూపిస్తాను. ఆ పెయింట్ ఆ డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తుందా, ఇది డోర్ది స్ప్రే పెయింట్ చేసుకున్నాను కదా, దాని మీద కూడా పెయింట్ చేయించారు కదా, అది కూడా చూపిస్తాను. ఏమైనా డిఫరెన్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే లాగిన్ చేసి కంప్లీట్ చేసుకొని ఇంకో కంపెనీకి ఇంకో కంపెనీ పికప్కి అయితే వెళ్తున్నాను. పికప్ టైం వచ్చేసి మనకి పదకొండు గంటల ఏడు నిమిషాలకి ఇచ్చారనమాట. పన్నెండు గంటల లాగిన్ అది. పన్నెండు గంటలకైతే నేను కంపెనీలో లాగిన్ చేయాలి. అది వచ్చేసి ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్లు లేదా ఏడు కిలోమీటర్లు వస్తుంది దగ్గరనే. అది కూడా ఇంకా ఎంప్లాయీస్ చాలా తక్కువ ఉన్నారని చెప్పి మనకి చిన్న బండి రూట్ వేసారనమాట. అంటే ఇద్దరు లేదా ముగ్గురు ముగ్గురు ఉంటారు. మనకి నలుగురు పైన వస్తే మాత్రమే ఈ బండికి పెద్ద బండి రూట్ పాస్ అవుతుంది అనమాట. ఇంకా ముగ్గురు లేడీస్ వచ్చినా కూడా పెద్ద బండి రూటే పాస్ అవుతుంది. ఇద్దరు జెంట్స్ వచ్చి ఒకరు లేడీ వచ్చి, లేదా ఇద్దరు లేడీ వచ్చి ఒకరు జెంట్స్ వచ్చినా కూడా మనకి చిన్న బండి రూటే పాస్ చేస్తారనమాట. ఇంకా దానికి లోపల ఎవరైనా ఒకరు కానీ ఇద్దరు కానీ వచ్చినా మనకి చిన్న బండి రూటే ఉంటుంది. అది చిన్న బండికి ఏం రేట్ ఇస్తారో ఆ రేట్ ఇస్తారనమాట. ఈరోజు శుక్రవారం కాబట్టి ట్రాఫిక్ అయితే కొంచెం తక్కువగానే ఉంది. వాటర్ ట్యాంక్ ఇక్కడ రివర్స్ వేస్తున్నారు. తొందరగా వేయన్నా, ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. మామూలుగా ఈ రూట్ అయితే చాలా ట్రాఫిక్ ఉండేది. ఈరోజు అయితే శుక్రవారం కదా, తక్కువ ఉంది. అందులోనూ పండగ సీజన్ కదా, ఇప్పుడు కొంచెం తక్కువే ఉంది ట్రాఫిక్. నిన్న మొన్న అయితే ట్రాఫిక్ కొంచెం ఎక్కువగానే ఉండింది. అది ఎందుకనే తెలీదు, సాయంత్రం అయితే చాలా ఎక్కువగానే ఉండింది. నిన్న నేను కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి నైట్ ఎనిమిదిన్నర అయింది. అక్కడ అది కంప్లీట్ అయ్యేలకి ఐదున్నర ఆరు గంటలు అయిందనమాట. అంతా ఇండక్షన్ కంప్లీట్ అయ్యి డాక్యుమెంట్స్ చెక్ చేసి బండి అంతా నీట్గా చెక్ చేసి మళ్ళీ ఎక్కడన్నా ఏమన్నా డంట్లు ఉన్నాయా ఏమని చెక్ చేసి తర్వాత మనకైతే ఓకే చేశారనమాట. నిన్న నా మూడు నాలుగు గంటలకు అయిపోవాల్సి అనింది, ఎందుకనో లేట్ అయిపోయింది. వాళ్ళు ఇంకా లంచ్ చేసుకొని వచ్చి ఇంకా అందులోనూ కొత్త బండ్లు అటాచ్ చేసుకుంటున్నారు కదా, దాన్ని ఇంకా ఆ బండ్లని చెక్ చేసి ఇంకా తర్వాత మన బండికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఏమన్నా ఈరోజు నిన్న డిలే అవుతుంది అనుకున్నా, డిలే అయితే కాలేదు, తొందరగా అయితే అయిపోయింది. ఇంకా అక్కడ వీడియో తీయకూడదు కాబట్టి కంపెనీలో నేనైతే వీడియో తీయలేదు. అంటే రీఇండక్షన్ చేసేటప్పుడు కానీ డాక్ డాక్యుమెంట్స్ చూసేటప్పుడు కానీ ఏది కూడా మనం వీడియో అనేది కంపెనీ లోపలైతే తీనే తీయకూడదు. వీడియోనే కాదు, అట్లీస్ట్ ఫోటో కూడా తీసుకోకూడదు, సెల్ఫీలు కూడా తీసుకోకూడదు అనమాట. అందుకని అయితే అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏది కూడా తీసేయలేదు నేను. కంపెనీ పేరు కూడా నేను మెన్షన్ చేయను, అందుకోసమే చాలా స్ట్రిక్ట్ అనమాట కంపెనీ అది. ఆ పేరు కూడా నేను మెన్షన్ చేయలేదు.
ఈ రోడ్ అయితే చాలా దరిద్రంగా ఉంది. చాలా రోజుల నుంచి ఎప్పుడు రెడీ చేస్తారేమో తెలీదు. ఈ వర్షాలు పడినాయంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట ఈ రోడ్డు. అంటే గుంతలు ఎక్కువ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా మొన్న వేసారు, అక్కడక్కడ మొన్న వేసి కొంచెం లెవెల్ చేశారు. వర్షం పడిందంటే మళ్ళీ ఆ మొన్నంతా లేచిపోయి మళ్ళీ గుంతలు అయిపోతాయి అన్నమాట. అంటే స్లో మూవింగ్ ఉంటుంది రోడ్డు అంతా. ఇప్పుడు ట్రాఫిక్ తక్కువ ఉంది కాబట్టి ఈ మాత్రం మూవింగ్ అన్నా ఉంది. అదే ట్రాఫిక్ ఏదైనా ఎక్కువ ఉందంటే కనుక అసలు మూవింగ్గా ఉండదు, ఒక్కోసారి స్టక్ అయిపోతుంది అనమాట ఫుల్గా. ఇప్పుడు జంక్షన్ దాటి వచ్చాం కదా, ఆ జంక్షన్లో కూడా ఎక్కువ జామ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ముందర ఇంకొక జంక్షన్ ఉంది, ఏఐటి జంక్షన్. ఆ జంక్షన్లో కూడా ఎక్కువ జామ్ ఉంటుందన్నమాట. ఒక్కోసారి ట్రాఫిక్ ఇటు వరకు కూడా వచ్చేసి ఉంటుంది ఆ జంక్షన్ నుంచి. ఇప్పుడు పోయేటప్పుడు వెళ్తున్నాం కదా ఈ రూట్ అయితే, ఆ జంక్షన్ నుంచి వీటి నుంచి బట్టి జంక్షన్ వరకు కూడా స్టార్ట్ అయిపోయింటుంది ఒక్కోసారి, అంత ట్రాఫిక్ అవుతుందన్నమాట. అందులోనూ ఇప్పుడు పనతూరు మెయిన్ రోడ్డు క్లోజ్ చేసేసారనమాట. అది రోడ్డు వర్క్ నడుస్తుంది, అందుకని అది క్లోజ్ చేసేసారు. అది ఓపెన్ అయ్యేంత వరకు ఈ రోడ్డు, తర్వాత తూబ్రల్లి మున్నేకొల్లాల రూట్ కూడా చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా అక్కడ వర్తూరు, గుంజూరు అక్కడ వెళ్ళే వాళ్ళంతా అలానే వెళ్ళాలన్నమాట. మామూలుగా ఇక్కడి నుంచి మా బెళందూరు, కాడబిస్నల్ నుంచి వెళ్ళే వాళ్ళు ఇట్లా పనతూరు పైన వర్తూరుకి వెళ్ళిపోతుండ్రి. ఇంకా ఆ రోడ్డు అయితే రోడ్ వర్క్ నడుస్తుంది కాబట్టి ఇంకా క్లోజ్ చేసేసారనమాట. అది ఎన్ని రోజులు పడుతుందేమో తెలీదు. నాకు తెలిసి ఒక నెల టైం అయితే తీసుకుంటారు అనుకుంటా. బోర్డు కూడా వేసినారు కానీ అది ఎప్పటి వరకు ఉందో నేను సరిగ్గా చూడలేదు. ఒకసారి నేను పికప్కి వెళ్ళినప్పుడు అయితే అదే రూట్లోనే వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళేటప్పుడు చూస్తే అక్కడ భోగనల్లి జంక్షన్లోనే క్లోజ్ చేశారనమాట. అందుకని మళ్ళీ అటు నుంచి రిటర్న్ తీసుకొని ఈ రోడ్లో వెళ్ళాను. అక్కడ బోర్డు వేసినారు, కాకపోతే నేను చూడలే ఎప్పటి వరకు అయితే టైం తీసుకున్నారు ఏమనేది. Maximum twenty twenty five days అయితే తీసుకుంటారనమాట అది రోడ్డు క్లియర్ చేసేదానికి. నాకు తెలిసి సిమెంట్ రోడ్ వేస్తున్నారు అనుకుంటా అంతా అది. అందుకని రోడ్డు కూడా ఎక్కువ లోతుగా తవ్వేసి పెద్దగా వేస్తున్నారు, వెడల్పు కూడా వేస్తున్నారు. ఆ సిమెంట్ రోడ్ వేసేదే బెస్ట్ బెస్ట్ లేండి. ఇక్కడ తార్ రోడ్ వేస్తే కన్నా చాలా రోజులు కూడా ఉండదు. చూసారుగా ఇప్పుడు రో ఈ రోడ్డు ఎట్లుందో. ఈ రోడ్డును రెడీ చేసేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ముందర జంక్షన్ వస్తుంది చూడండి, ఎయిట్ జంక్షన్ సిగ్నల్ అనమాట ఇది. ఇక్కడే హెవీ ట్రాఫిక్ అయిపోతుంది ఒక్కోసారి. ఇది నాలుగు రోడ్ల జంక్షన్ కాబట్టి నాలుగు పక్కల నుంచి వెహికల్స్ వస్తాయి. సిగ్నల్ వేసినా కూడా టూ వీలర్స్ కానీ ఆటో వాళ్ళు కానీ ఎక్కువ దూరేస్తుంటారు, దానివల్ల ట్రాఫిక్ అవుతుంటుంది. అందులోనూ ఈ రోడ్ ఎక్కువగా ఆపేశారనమాట ట్రాఫిక్ అంటే సిగ్నల్. అటు రైట్ నుంచి లెఫ్ట్ నుంచి వచ్చే వాళ్ళ వెహికల్స్ మాత్రం ఎక్కువ వదులుతారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇది మెయిన్ రోడ్డు, ఇది వదలాల ఎక్కువ టైము, కానీ ఇది వదలరు. ఆ రైట్ నుంచి వస్తున్నారు కదా ఆ వెహికల్స్, అక్కడ ఆ రోడ్డు వదులుతారనమాట ఎక్కువగా.
ఈ రోడ్ ఈ జంక్షన్ దాటాలంటే సుమారుగా ఒక హాఫ్ అన్ అవర్ పట్టేది, అంటే రెండు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి ఇప్పుడు నేను సిగ్నల్ నుంచి వచ్చాను కదా, ఆ సిగ్నల్ నుంచి ఈ సిగ్నల్ దాటాలంటే ఒక అర్ధ గంట నుంచి నలభై నిమిషాలు పడుతుంది అనమాట. అంటే ఆటి నుంచి ఇటుకి రెండు రెండున్నర కిలోమీటర్ ఉందంటే ఎక్కువ డిస్టెన్స్ కూడా లేదు. చూడండి టూ వీలర్స్ వాళ్ళు ఎట్లా వస్తున్నారో, ఆపోజిట్ ఆపోజిట్ వెహికల్ వస్తున్నా కూడా అడ్డడ్డమే వచ్చి దూరుతారనమాట. ఇలాంటి వాళ్ళ వల్లనే ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది ఒక్కోసారి. కొందరైతే కరెక్ట్గా వెళ్తారు, కొందరైతే దూరుతూనే ఉంటారు. అలాగే ఆపోజిట్లో వచ్చేసి సడన్గా దూరుతారనమాట. ఆ టైంలో ఆపోజిట్ వచ్చే వెహికల్స్ ఏం చేస్తారు, ఆపుకోవాల్సి పడుతుంది అంతే. ఇంకా అలా ఆపుకున్నప్పుడు ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది. ఏం చేయలేం, సిటీ అంటేనే ట్రాఫిక్ అనమాట. అందులోనూ ఈ బెంగళూరు సిటీ అంటే ఎక్కువ ట్రాఫిక్, ఏం చేసేదానికి కుదరదు. అది పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయింది, అది చూపిలా మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. లొకేషన్కి వెళ్ళేసి నేను అక్కడ ఎక్కడన్నా జాగా ఉంటే అక్కడ ఆపుకొని ఆ పెయింటింగ్ ఫినిషింగ్ ఎలా ఉందో చూపిస్తాను ఒకసారి. నాకైతే ఏం డిఫరెన్స్ ఏం కనిపించలేదు, కరెక్ట్గానే చేశారనమాట. మ్యాచింగ్ కలర్ మ్యాచింగ్ అంతా కరెక్ట్గానే ఉంది. కాకపోతే చీప్ అండ్ బెస్ట్ అనమాట. చాలా వర్క్ బాగానే చేస్తారు, మనకు అమౌంట్ కూడా ఎక్కువ కాదనమాట. నెక్స్ట్ టైం ఒకసారి టోటల్ బాడీ అంతా రీపెయింటింగ్ చేపిద్దాం అనుకుంటున్నా. అంటే స్క్రాచెస్ అయినాయి కదా కింద డోర్ల పైన, టూ వీలర్లో హ్యాండిల్స్ తగిలి స్క్రాచెస్ అయినాయి అక్కడక్కడ. ఆ తర్వాత కంపెనీల్లో డోర్లు తీసేటప్పుడు పక్క కారు డోర్లు వచ్చి మన బండికి తగులుతుంటాయి కదా, ఆ టైంలో కూడా చిన్న చిన్న డెంట్స్ అయితే పడినాయి. ఆ చిన్న చిన్న డెంట్స్ అయితే ఏం కనిపించవు, పెద్దవి ఏమైనా ఉంటేనే వాళ్ళకి కనిపిస్తే వాళ్ళు రిజెక్ట్ రిజెక్ట్ చేస్తారనమాట. అందుకని ఇంకొక ఆరు నెలలు ఇప్పుడు ఎలాగో కంప్లీట్ అయిపోయింది కదా, అది re induction కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకో మూడు నెలలు అయితే ఇంకో కంపెనీలు అయితే తోలుకోవచ్చు. ఈ మూడు నెలలు తోలుకొని తర్వాత వేరే కంపెనీకి ఎక్కడైనా అటాచ్ చేసి తో అంటే డ్యూటీలు స్టార్ట్ చేసుకోవాలి. ఒక ఆరు నెలలు ఏడు నెలల తర్వాత మళ్ళీ బండి బండి మొత్తం అంతా రీపెయింటింగ్ చేయించేస్తాను. అంటే డోర్లు మాత్రమే, డోర్లు ఫ్రంట్ బ్యాక్ అంతే. పైన టాప్ వదిలేసి మొత్తం బాడీ అంతా చేపించేస్తాను. పైన టాప్ అంటే అంత బా బాగానే ఉంది, టాప్ ఏం పెద్ద ఇదేం లేదు. టాప్ మాత్రం ఒకటి వదిలేసి మిగతా బాడీ అంతా మొత్తం రీపెయింటింగ్ చేపించేస్తాను. ఈ రోడ్ వచ్చేసి సర్జాపూర్ మెయిన్ రోడ్కి అయితే కనెక్ట్ అవుతుంది. ఇంకా ఇటు నుంచి ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంది అయితే మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ దగ్గరికి వచ్చేసాము. అంగ మెయిన్ రోడ్ నుంచి దగ్గర నాకు తెలిసి ఒక రెండున్నర కిలోమీటర్ అంతే పాయింట్కి, తొందరగా వెళ్ళిపోవచ్చు.
కాకపోతే లొకేషన్ దగ్గరికి వెళ్ళి లొకేషన్ వరకు అయితే నేను వీడియో ఎండ్ చేయలేను, తొందరగానే ఎండ్ చేసేస్తాను. ఎందుకంటే తెలుసు కదా కంపెనీ రూల్స్ ప్రకారము ఎంప్లాయీస్ లొకేషన్స్ కానీ, ఎంప్లాయీస్ ఫేసులు కానీ, ఎంప్లాయ్ ఉన్నప్పుడు వీడియో తీయడం కానీ ఏది కూడా చేయకూడదు. అవునా, వీడియోస్ కోసము డ్యూటీని రిస్క్లో పెట్టలేను కదా. కొంతమందికి తెలిసి ఉంటుంది, కంపెనీలు ఎవరైనా పనిచేసే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. మన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే, కంపెనీలు ఎవరైనా వర్క్ చేస్తుంటే వాళ్ళకి తెలుసు అనమాట కంపెనీ రూల్స్ ఎట్లుంటాయి ఏమనేది. కొన్ని కంపెనీలు అయితే ఏం అడగరు. అంటే ఒక నైంటీ పర్సెంట్ కంపెనీలు అంతా మొత్తం ఇలాగే ఉంటుంది స్ట్రిక్ట్గానే. ఒక టెన్ పర్సెంట్ కంపెనీల్లో మాత్రం ఏం అడగరు. కాకపోతే అడగరు అని చెప్పి అట్లా తీయడం కూడా తప్పుగా తప్పు. అందుకని నేను కంపెనీలు కానీ ఏ కంపెనీ ఇప్పుడు నేను రెండు కంపెనీలు చేస్తున్నాను కదా, రెండు కంపెనీల్లో కూడా ఎక్కడ కూడా క్యాంపస్లో నేను వీడియో తీయడం కానీ కంపెనీ గురించి చెప్పడం కానీ ఏది కూడా చేయలేదు నేను. అలా ఒకవేళ చేసి ఉంటే కన్నా చూసి వాళ్ళు వెరిఫై చేస్తారు, ఎక్కడన్నా మన కంపెనీ గురించి ఏమన్నా చెప్పారా లేదా ఫొటోస్ ఏమన్నా వీడియోస్ ఏమన్నా కంపెనీ వీడియోస్ ఏమన్నా పెట్టారా అని చెక్ చేస్తారనమాట. ఒకవేళ చెక్ చేసి అలా దొరికిందంటే కన్నా బండి అయితే ఇమ్మీడియట్గా తీపిచ్చేస్తారనమాట. అంటే కంపెనీ నుంచి టర్మినేట్ చేసేస్తారు. టర్మినేట్ చేసేసి ఆ వీడియోస్ పెట్టింటాం కదా, వీడియోస్ కూడా ఏమన్నా ఉంటే డిలీట్ చేయించేస్తారు, అట్లా పెట్టకూడదు అంటని చెప్పి. ఎందుకంటే మనం రిస్క్ తీసుకోలేం కదా, కంపెనీ రూల్స్ రూల్స్ని మనం బ్రేక్ చేయలేం కదా. వాళ్ళ రూల్స్ వాళ్ళు చెప్తారు, ఆ రూల్స్ ప్రకారమే మనం డ్యూటీ చేయాలన్నమాట. అలా చేస్తేనే మనకి సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. నాకు తెలిసి ట్రాఫిక్ అయితే ఈరోజు చాలా వరకు తక్కువ ఉంది. ఇంత మాత్రం సిటీలో ట్రాఫిక్ తక్కువ ఉందంటేనే బా బాగుంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ లేకుండా పోతే మనం తొందర తొందరగా అయితే డ్యూటీలు కంప్లీట్ చేసుకోవచ్చు. అదే ట్రాఫిక్ ఉందంటే కనుక మనం ఒక టైంకి అనుకుంటే అది ఇంకో టైంకి అయిపోతుంది అనమాట. అలా ఉంటుంది ట్రాఫిక్ పరిస్థితి. ఇంకా నెక్స్ట్ ముందర యూటర్న్ అయితే చేయాలి. ఇంక ఇటు నుంచి ఒక ఒక రెండు కిలో ఒకటిన్నర కిలోమీటర్ అయితే ఉంటుంది. నేను ఇప్పుడు వీడియో ఎండ్ చేస్తాను. అంటే నేను ఇంకా లొకేషన్కి వెళ్ళి ఆ పెయింటింగ్ ఫినిషింగ్ ఎట్లుందో మీకు చూపిస్తాను. పికప్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాను. దగ్గర అంటే ఇటు నుంచి ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. కొంచెం దూరంలోనే ఆగి ఒక చెట్టు కింద అయితే వేసుకున్నాను. బండి మీద ఎక్కువ దుమ్ము పడింది. ఆ దుమ్ము అయితే కొంచెం క్లీన్ చేసుకొని తర్వాత మీకు పెయింట్ చూపించిండే చూపిస్తాను. ఇప్పుడు దుమ్ము మీద చూపిస్తే ఏం సరిగ్గా కనిపించదు, అందుకని ఆ దుమ్ము అంతా క్లీన్ చేసుకొని తర్వాత అయితే మీకు పెయింట్ చూపిస్తాను.
ఇక్కడే చూడండి, ఇదే పెయింట్ అండి. ఇది ఇక్కడ డెంట్ అయినింది కదా, లాస్ట్ టైం చూపించాను మీకు, డెంట్ అయినింది. ఇక్కడ వీటి నుంచి ఇటు వరకు అయితే ఫుల్ డెంట్ అయిపోయింది. ఇది మొత్తం డెంట్ తీసేసి మొత్తం పెయింట్ చేసేసారు నీట్గా. మొత్తం ఇటు వరకు అంతా చేశారు చూడండి. ఇక్కడ నంబర్ ఉన్నింది, నంబర్ కూడా తీసేశారు. బండి నంబర్ ఉన్నింది, బండి నంబర్ తీసేసి ఆ పీస్ మొత్తం అదంతా ఉంది కదా, ఆ పీస్ మొత్తం పెయింట్ చేశారు విత్ ఈ పెట్రోల్ ట్యాంక్ క్యాప్ కూడా. మళ్ళీ ఈ డోర్ వచ్చేసి ఇక్కడ వరకు అయితే పెయింట్ చేశారనమాట. ఇక్కడ వరకు పెయింట్ చేసి తర్వాత మొత్తం డోర్ అంతా పాలిష్ కొట్టించేశారు. అంటే పెయింట్ తర్వాత వేస్తారు కదా షైనరు, ఆ షైనర్ మొత్తం డోర్ అంతా వేయించేశారు. పెయింట్ మాత్రం ఇటు వరకు కొట్టారు అంతే. చూడండి ఏమన్నా డిఫరెంట్ కనిపిస్తుంది మీకు. మొత్తం పాతదిగా పాతది అక్కడ అటు వరకు వచ్చేసి పాత పెయింట్ ఉండేది, ఇక్కడ నుంచి ఇక్కడికి కొత్త పెయింట్. మొత్తం అంతా కలర్ అయితే బాగా మ్యాచ్ చేశారనమాట. ఇక్కడ ఏదో ఏదో మెత్తుకుంది అక్కడ. తర్వాత డోర్కి అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా పెయింట్ అయితే వేసేసరికి ఇక్కడ చూడండి, ఇది ఇది పేస్ట్ వేసినప్పుడు అతను సరిగ్గా రబ్ చేయలేదనమాట, అంటే రుద్దలేదనమాట, లెవెల్గా రుద్దలేదు. ఇదంతా లెవెల్గా రుద్దలేదు చూడండి, అదంతా రుద్దలేదు లెవెల్గా. అందుకని కొంచెం డంటు మాదిరినే కనిపిస్తుంది. ఇంకా నేనైతే ఈ స్టిక్కర్ తీసేసి కొత్తది వేసుకోవాలి. ఇంకా వీటి నుంచి వీటికి గ్యాప్ ఉందన్నమాట, అంటే కట్ చేసి ఆ రోజు అలా చేయించాను. ఇంక ఇదైతే మొత్తం తీసేసి ఆటి నుంచి ఈ డోర్ మొత్తం తీసేసి కొత్త స్టిక్కర్ అయితే వేసుకోవాలి. అది కూడా తీసేసి అక్కడ కూడా కొంచెం స్క్రాచ్ అయింది చూడండి, ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ ఏదో స్క్రాచ్ అయింది కొంచెము. ఏదో టూ వీలర్ది పుట్ర స్టెమ్ టచ్ అయ్యి అలా అయిపోయింది అనమాట, ఫుల్ స్క్రాచ్. మొత్తం తీసేసి కొత్త స్టిక్కర్ అయితే వేసుకుంటా. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, కంపెనీలో అయితే ఇలాగ ఉంటుంది. మొత్తం అంతా బండి నీట్గా ఉంటే మాత్రమే re induction చేశారు. అదే ఒక పెద్ద గిర్ర పడినా కూడా రెడీ చేయించుకొని రమ్మంటారు. ఇంకా అందులోనూ అది కొంచెం డెంట్ అయింది కదా, అదైతే కొంచెం డెంట్ ఎక్కువగా కనిపిస్తుంది అని చెప్పి అదైతే రెడీ చేయించుకొని రమ్మని చెప్పారు. ఇంకా రెడీ చేయించుకొని వచ్చి దాన్ని పెయింట్ చేయించుకొని వచ్చేసి మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పెట్టాను కదా పెయింట్ చేసేదంతా. ఇంకా అదైతే కంప్లీట్ కొంచెం ఇంకా అదంతా కంప్లీట్ చేయించుకొని నేను ఇంటికి వచ్చేసరికి నైట్ పదకొండున్నర అయిపోయింది అనమాట. అంటే ఎనిమిదిన్నరకు అంతా పెయింట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే టూ అవర్స్ డ్రై కావాలన్నారు, అందులోనూ నైట్ వర్షం పడుతానింది కదా, అందుకని డ్రై కానీ అని చెప్పి టూ అవర్స్ అక్కడే ఉన్నాను అనమాట. అంటే పదిన్నర వరకు అక్కడే ఉండ.
ఆ తర్వాత అయితే ఇంక వచ్చేసాను. ఇంకా నైట్ లేట్ అయిపోతే మళ్ళీ మార్నింగ్ డ్యూటీకి పోలేమని చెప్పి నేను తొందరగా అయితే వచ్చేసాను. ఇంకా తర్వాత మార్నింగ్ అయితే డ్యూటీ చేసుకొని, ఒక కంపెనీ డ్యూటీ చేసుకొని ఇంకో కంపెనీకి అయితే వెళ్ళి re induction అయితే చేపించేసాను. ఇంకా అదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ రోజు నుంచి డ్యూటీ చేయడం అంతే ఇంకా.